హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో నవరాత్రులు స్పెషల్ ఫస్ట్ డే చక్కెర పొంగల్ చేయబోతున్నానండి. కుక్కర్లోనే చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్తోనే ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు చక్కెర పొంగల్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులో ఒక అర గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకొని 5 నుంచి 6 నిమిషాలు రంగు మారే వరకు వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఒక గ్లాసు వరకు బియ్యం వేసుకొని వీటిని 1-2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. మనం బియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుందాం. ఇందులో 3/4 కప్ వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి బెల్లం పాకం ఏది నానక్కర్లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం మనం డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇలా పాకం పట్టి వేసుకుంటే బెల్లంలో ఏదైనా తుక్కు రాళ్ళు అంటే ఉంటే ఫిల్టర్ అయిపోతుందని. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చి కొబ్బరి వేసుకోవచ్చండి, లేదంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేయించుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు బాగా రంగు మారే వరకు వేయించుకోవాలి. మనకి చక్కెర పొంగల్లో కొబ్బరి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక 10-15 వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని వేయించుకుందాం. జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఇందులో కిస్మిస్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ కొబ్బరి జీడిపప్పు ఎంత క్రిస్పీగా వేగితే టేస్ట్ బాగుంటుందండి బాగా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ మనం కుక్కర్ విజిల్ పెట్టుకున్నాం కదండి. ఇక్కడ నాకు 5 విజిల్స్కి అయితే చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా అయితే ఉడికిందో. మనకి ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగానే ఉండాలండి. వాటర్ అయితే డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా బెల్లం కరిగించుకున్నాం కదండి, బెల్లాన్ని ఫిల్టర్తో సహాయంతో ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసి వేసుకుంటే మనకి బెల్లంలో ఏదైనా వేస్టేజ్ ఉంటే వచ్చేస్తుంది. చూసారు కదండి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం పాకం మొత్తం పెసరపప్పు రైస్కి పట్టేటట్టు బాగా ఉడికించుకోవాలి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1 గ్లాస్ వరకు చిక్కటి పాలు కూడా వేసుకొని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూసారు కదండి, మనం కుక్కర్లోనే చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కొబ్బరి జీడిపప్పు అవి వేయించుకున్నాం కదండి, నెయ్యితో సహా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు చివరిగా ఇందులో మనకి గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్ రావాలి అంటే ఒక చిటికెడు పచ్చకర్పూరం అయితే వేసుకోవాలండి. ఇది బాగా తక్కువ వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. పచ్చకర్పూరం వేసిన తర్వాత ఇలా బాగా ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదండి, చాలా సింపుల్గా అయితే మనకి గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్తోనే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. మనకి వచ్చే నవరాత్రుల్లో అమ్మవారికి ఇలా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.